అందరికీ వందనాలు. మహోన్నత మహాగణుడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. దేవుడు అనుగ్రహించిన మరో కొత్త రోజును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. నిన్నటి వర్తమానానికి కొనసాగింపుగా ఈ వర్తమానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఆయన విమోచిస్తాడు, విమోచించే దేవుడు విమోచకుడై ఉన్నాడు. అంతేకాకుండా ఆయన ఒక చక్కని వాగ్దానములతో మనల్ని బలపరుస్తా ఉన్నాడు. చూడండి, యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనం తీసుకున్నట్లయితే, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. ఎవరిలో? దేవుని యందు మనకు సమాధానము, క్రీస్తునందు మనకు సమాధానము, ఆయన యందు ఉన్న వారికి సమాధానము. ఆయనలో ఉన్నట్లయితేనే మనకు సమాధానము కలుగును. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ముందుగానే హెచ్చరించి ఉన్నారు, లోకములో శ్రమ కలుగును. ఎందుకు? మనము లోకముతో రాజీ పడము కాబట్టి, లోకములో ఉన్నవారితో కలవము కాబట్టి, ప్రత్యేకంగా దేవుని మీదే ఆధారపడి ఏమన్నా భరిస్తూ సహిస్తూ సువార్తను ప్రకటిస్తూ ముందుకు సాగిపోతాం కాబట్టి. అవునా? అలానే ఉంటున్నామా? ఈ మధ్య కాలంలో కొందరు అలా లేరేమో. వారి నిమిత్తం మనం ప్రార్థన చేద్దాం. క్రైస్తవ్యము అంటే క్రీస్తును అనుసరించేవారు, క్రీస్తు స్వభావాన్ని సంతరించుకొని ఆ స్వభావముతో, ఆ ఆలోచనతో, ఆ వాక్యపు వెలుగులో నడిచేవారు. దేవుడు సజీవుడై ఉన్నాడు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఆయన ఒకటే చెప్తున్నాడు, ఆయన బిడ్డలుగా మనం జీవించాలి. మనము సహించేవారిగా ఉండాలి. తిరిగి ప్రతీకారం తీర్చుకునే వారిగా కాదు, భరించేవారిగా ఉండాలి, తిరిగి బాధించేవారిగా కాదు. వారికి తెలియక వారు నానా విధములైన మాటలు, దూషణలు పలుకుతారు. మనము సహిస్తూ, భరిస్తూ, వారి కొరకు విజ్ఞాపన చేస్తూ, ప్రార్థన చేస్తూ, దేవునికి అప్పగిస్తూ మనము సమాధానకరంగా క్రీస్తు వలె ఆయన దెబ్బలు తిని కూడాను, కొరడా దెబ్బలు తిని కూడాను, ఉమ్మి వేయబడి కూడాను ఒక్క మాట కూడా తిరిగి పలకలేదు. ఎందుకు? ఇది తన సమయము కాదు అని, అందుకే నేను వచ్చి ఉన్నానని ఆయనకు తెలుసు. అలాగే యేసుక్రీస్తుని విశ్వసించిన నువ్వు నేను శ్రమల ద్వారానే నిత్యరాజ్యము అని, శ్రమల గుండా అంతేకాకుండా ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధలు అన్నిటిని ఓరుస్తూ ఆయన కృపలో సంతోషిస్తూ, ఆయన సమాధానానికి సంతోషిస్తూ, ఆయన మనతో ఉన్నాడు అనే ఆ అనుభవము గుండా వెళ్తూ ఆనందిస్తూ ఈ లోకయాత్రను ముగించాలి. అదే దేవుని యొక్క చిత్తమై ఉన్నది. తద్వారా దేవుడు ఆనందిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే అట్టి రీతిగా ఉంటారో వారు లోకాన్ని జయించగలరు, వారే లోకాన్ని జయిస్తారు. అంతేకాకుండా అలా జయించిన వారికి అదే ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయము 21వ వచనం ఈ విధంగా చెప్పబడింది చూడండి. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము. హల్లెలూయా. ఏమంటున్నారంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చున్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. బా, ఇదండి ప్రేమ అంటే, ఇది ఆయన కృప అంటే, ఇది గొప్ప భాగ్యం అంటే. ఇంతకన్నా ఏం కావాలి? యేసుక్రీస్తు ప్రభుల వారు చెబుతా ఉన్నారు, నా తండ్రి సింహాసనం మిమ్మల్ని కూర్చోబెడతాను. బాబా బాబా. ప్రియ సహోదరి సహోదరులారా, ఇందుకు కాదు ఆయన కోసం ఏదైనా త్యాగం చేయడానికి, ఆయన కోసం, ఆయన మార్గం కోసం ఏమైనా ఇవ్వడానికి, సమస్తాన్ని వ్యర్థంగా ఎంచి ఆయన మార్గం నడవడానికి సిద్ధపడేది. ఎస్, ఇంకొక మాట ఉంది చూడండి, 21వ అధ్యాయం 7లో, జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. హల్లెలూయా. ఇప్పుడు మనల్ని ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచిన వారిని దేవుని బిడ్డలు అంటారో, ఆ మాట మనము జయించిన జీవితము, జయ జీవితం అనుభవిస్తూ ఆయన రాజ్యానికి వెళ్ళినప్పుడు అక్కడ మనకు ఆయన తండ్రిగా ఉంటాడు, ఆయనకు మనము కుమారులుగా ఉంటాం, ఆయనే మనకి దేవుడినే ఉంటానంటున్నాడు. ఇంతకన్నా గొప్ప నిరీక్షణ ఏముంటుందండి క్రైస్తవులకు? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ శ్రేష్టమైన వాక్యముల ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో బలపరిచి ఉన్నారు, ఎంతగానో ప్రోత్సహించి ఉన్నారు. కాబట్టి చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు ఏదో ఆర్థికంగాను, ఆరోగ్యపరంగాను, కుటుంబ పరంగాను ఏ సమస్యలు వచ్చినా సరే దేవునితో చెప్పుకొని ముందు కొనసాగాలే తప్ప వెనుతట్టు చూడకూడదు, వెనక్కి తిరిగిపోకూడదు, ఏ మాత్రము క్రీస్తు నుంచి వేరవ్వకూడదు. ఎటువంటి చేదు వేరైనను మొలవకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగాలని మీ అందరి నిమిత్తము ప్రార్థన చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థనతో ముగిస్తాను. మహోన్నత మహాగణుడ, సర్వోన్నత సర్వాధికారి, స్తోత్రములు. ఆయన ఎవరైతేనైనా ఈ సమయమందు ఈ మాటలు విన్నారో, విన్న వారిలో మార్పు మారు మనసు కలుగజేసి మీకు మరింత సమీపస్తులై మీకు కుమారులుగా, కుమార్తెలుగా, మీ యొక్క బిడ్డలుగా నాయన, మీ యొక్క సాక్షులుగా, మీ యొక్క శిష్యులుగా నాయన, మీ నామాన్ని మహింపరిచేవారిగా, మీ కొరకు నిలబడేవారిగా, మీ కొరకు పరువు తీసేవారిగా, మీ కొరకు గురి యొద్దకు నాయన మిమ్మల్ని వెంబడించేవారిగా ఉండుటకు సహాయము దయచేయమని, జ్ఞానాత్మ అనుగ్రహించమని, పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించమని, సమాధానం అనుగ్రహించమని క్రీస్తు యేసు నామం పేరిట ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day. ఇంత చక్కని మాటలను మీకు నచ్చినట్లయితే, మీకు అంగీకారయోగ్యంగా ఉన్నట్లయితే షేర్ చేయండి. అలాగే like and subscribe. Thank you.